ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2025 సంవత్సరంలో లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మార్గశిర గురువారం పూజా విధానము, తేదీలు, నైవేద్యాలు, వ్రత నియమాలు తెలుసుకుందాము. నవంబర్ 21వ తేదీన ప్రారంభమైన మార్గశిర మాసము డిసెంబర్ 19 అమావాస్యతో ముగుస్తుంది. తెలుగు నెలలో విలక్షణమైన మాసమని పిలిచే మార్గశిరంలో గురువారాలు అత్యంత ప్రత్యేకం. ఈ నెలలో వచ్చే గురువారాలు శ్రీ మహాలక్ష్మిని పూజించి పుష్యమాసం ప్రారంభంలో వచ్చే గురువారంతో పూజ పూర్తి చేయాలి. మార్గశిర గురువార వ్రతాన్ని ఆచరించే వివాహితులకు సౌభాగ్యము, పుట్టింటి ఆదరణ దక్కుతుందని పురాణాల్లో ఉంది. అప్పుల బాధలు తొలగిపోయి సిరి సంపదలు కలిగించే ఈ వ్రతం గురించి పరాశర మహర్షి స్వయంగా నారద మహర్షికి వివరించారు. శ్రీ మహావిష్ణువుకు ప్రీతి పాత్రమైన ఈ మాసము ఆయన సతీమణి మహాలక్ష్మికి మక్కువైనదే. ఈ మాసంలో వచ్చే మొదటి గురువారం నుంచి 5 వారాల పాటు తనను నియమ నిష్టలతో కొలిచిన వారికి కోరిన వరాలను ప్రసాదిస్తుంది కనక మహాలక్ష్మి. మార్గశిర మాసంలో మహాలక్ష్మిని ఎవరైతే మనస్ఫూర్తిగా ధ్యానిస్తారో, పూజిస్తారో సంవత్సరంలోని మిగిలిన 11 మాసాల్లోనూ వారికి అష్టలక్ష్మి వైభవం సమకూరుతుంది. వారి మార్గము విజయపదమై విరాజిల్లుతుంది. లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు పొందాలనుకునే వారంతా మార్గశిరంలో ప్రత్యేక పూజలు చేస్తూ అమ్మవారికి దగ్గరవుతూ ఉంటారు. ఈ మాసంలో ప్రధానంగా చెప్పుకోదగింది లక్ష్మీవార వ్రతం. దీన్నే కొందరు గురువార లక్ష్మీ పూజ అని, లక్ష్మీదేవి నోము అని పిలుస్తారు. మార్గశిర లక్ష్మీవార వ్రతము కష్టాలను కడతేర్చేందుకు మహిళలకు లోకానికి దక్కిన మహోత్కృష్టమైన వరం. మార్గశిర లక్ష్మీ పూజ 5 గురువారాలు చేయాల్సిన ఐశ్వర్య వ్రతం. ఈ నెలలో కనుక 4 లక్ష్మీవారాలు వస్తే 5వ వారంగా పుష్యమాసం తొలి గురువారం నాడు కూడా నోము నోచుకోవాలి. 2025 సంవత్సరంలో మార్గశిర గురువారాలు ఎప్పుడొచ్చాయి, ఏ రోజు అమ్మవారికి ఏ నైవేద్యం సిద్ధం చేయాలో తెలుసుకుందాము. నవంబర్ 27వ తేదీ మార్గశిర మాసం మొదటి గురువారం. ఈరోజు శ్రీ మహాలక్ష్మికి పులగం నైవేద్యంగా సమర్పిస్తారు. డిసెంబర్ 4వ తేదీ మార్గశిర మాసం రెండో గురువారం. ఈరోజు శ్రీ మహాలక్ష్మికి అట్లు, తిమ్మనం నైవేద్యం పెట్టాలి. డిసెంబర్ 11 మార్గశిర మాసం మూడో గురువారం. ఈరోజు మహాలక్ష్మికి అప్పాలు, పరమాన్నం నైవేద్యంగా సమర్పించాలి. డిసెంబర్ 18 మార్గశిర మాసం నాలుగో గురువారం. ఈరోజు మహాలక్ష్మికి పులిహోర, గారెలు నైవేద్యంగా పెట్టాలి. 4 గురువారాలు శ్రీ మహాలక్ష్మిని పూజించి ఆఖరి వారం 5 ముత్తైదువులకు భోజనం, తాంబూలం సమర్పించి ఆశీర్వాదం తీసుకోవాలి. మార్గశిర గురువార పూజ చేయాలనుకునేవారు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసి శ్రీ మహాలక్ష్మిని ఆహ్వానిస్తూ ముగ్గు వేయాలి. తలకు స్నానం చేసి దేవుడి మందిరాన్ని పూజకు సిద్ధం చేసుకోవాలి. ముందుగా గణపతి పూజ చేసి అనంతరం అమ్మవారికి షోడశోపచార పూజ చేయాలి. హిరణ్యవర్ణానాం హరిణీం సువర్ణ రజతస్రజాం అంటూ ప్రార్థన చేసి అమ్మవారిని ఆవాహన చేసుకోవాలి. ఆసనము, పాద్యము, అర్ఘము, ఆచమనీయము, శుద్ధోదక స్నానము, వస్త్రము, చామరము, చందనము, ఆభరణము, ధూపము, దీపము, నైవేద్యము, తాంబూలాదులు, కర్పూర నీరాజనాన్ని యథావిధిగా సమర్పించాలి. ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అంటూ లక్ష్మీ గాయత్రిని పఠిస్తూ అమ్మవారికి మంత్రపుష్పాన్ని సమర్పించాలి. అనంతరము సహస్రదళ పద్మాస్తాం పద్మనాభ ప్రియం సతీం అనే సిద్ధలక్ష్మీ కవచాన్ని సభక్తిగా చదువుకోవాలి. తర్వాత అష్టోత్తర నామావళి పూజ చేసి మహానైవేద్యం సమర్పించాలి. నైవేద్య అనంతరము లక్ష్మీవార వ్రత కథ చెప్పుకొని అక్షంతలు శిరస్సున ధరించాలి. చివరగా క్షమా ప్రార్థన చేయాలి. సాధారణంగా ఏ పూజ చేసినా చివరిలో ఉద్వాసన చెప్తారు. కానీ మార్గశిర గురువారం పూజలో అమ్మవారికి ఉద్వాసన చెప్పరు. ఉద్వాసన అంటే వెళ్ళి రమ్మని అర్థం. అమ్మవారిని వెళ్ళి రమ్మని ఎలా అంటాం? శ్రీ మహాలక్ష్మి స్థిరంగా ఇంట్లో కూర్చోవాలని ఆశపడతాం. అందుకే అమ్మవారికి ఉద్వాసన చెప్పరు. అయినప్పటికీ కొందరు ఉద్వాసన చెప్తూ ఉంటారు. అది వారి నమ్మకం. మార్గశిర గురువార లక్ష్మీ పూజ నియమాల గురించి తెలుసుకుందాం. గురువార వ్రతము అత్యంత భక్తి శ్రద్ధలతో నియమంగా ఆచరించాల్సిన గొప్ప నోము. కాబట్టి ఈ నోము నోచే స్త్రీలు ఆయా లక్ష్మీ వారాల్లో శుచిగా ఉండాలి. తలకు నూనె రాయడము, జుట్టు దువ్వుకోవడము, చిక్కులు తీసుకోవడం నిషేధం. తొలి సంధ్య, మలి సంధ్యలో నిద్రపోకూడదు. కొట్లాటలతో ఇల్లు కటకటలాడకూడదు. నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించిన వారి ఇంట లేమి అనే శబ్దం పొడసూపదు. ఐశ్వర్యదేవత వరాలు కురిపించి విజయాలను చేకూరుస్తుంది. ఒక్క గురువారంలోనే కాకుండా ఈ మాసంలోని ప్రతిరోజు లక్ష్మిని పూజిస్తే విష్ణు పత్ని దీవెనలతో 10 కాలాలు పచ్చగా వర్ధిల్లవచ్చని పురాణాలు చెప్తున్నాయి. అమ్మవారికి పూలు, పండ్లు, సువాసనలిచ్చే అగరు ధూపము, పరిమళ ద్రవ్యాలు ప్రీతికరం. వీటితో ఆమె అనుగ్రహం అవలీలంగా పొందవచ్చు. ఈ సువాసనలతో మన ఇంటిని లక్ష్మీ ప్రసన్నంగా మార్చుకోవచ్చు. పూజ పూర్తయిన తర్వాత నైవేద్యం సమర్పించి మార్గశిర లక్ష్మీవార వ్రత కథ చెప్పుకొని అక్షంతలను అమ్మవారి దగ్గర కొన్ని వేసి మిగిలినవి తలపై వేసుకోవాలి.